గుప్తుల కాలంలోనట సమాజంలో కొంతమంది ప్రజలను ఒక ప్రత్యేక వర్గంలాగా పరిగణించి వాళ్ళను అస్పృశ్యులుగా పేర్కొని వాళ్ళను సమాజానికి దూరంగా ఉంచిరట. అలాంటి గుప్తుల కాలాన్ని చరిత్రకారులు గొప్పగా స్వర్ణయుగంగా కీర్తిస్తూ చరిత్ర పుస్తకాల్లో రాయడం జరిగింది. మరి చరిత్రకారులకు ఈ విషయం తెలియదా? సమాజంలో ఒక వర్గాన్ని అస్పృశ్యులుగా చూసిర్రు అని అంటే అది ఎంత పెద్ద తప్పు. అంత తప్పున్నా కూడా గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అంటున్నారు అని అంటే చరిత్రకారులకు కూడా అలాంటి ఆలోచనలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అంటరానితనము ఏ రూపంలో ఉన్నా, అస్పృశ్యత ఏ రూపంలో ఉన్నా అది ఖచ్చితంగా అది తప్పే. ఆ తప్పును గుర్తించింది మన భారత రాజ్యాంగం, కేవలం మన భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం అంటరానితనం నిషేధం. అంటరానితనాన్ని ఏ రూపంలో కూడా పాటించకూడదు.